ఫ్రెండ్స్, ఈ దసరా ఫెస్టివల్కి 150cc vehicles కనుక మీరు చూస్తూ ఉన్నట్లయితే ఇప్పుడు నేను ఒక మూడు వెహికల్స్ అయితే మీకోసం తీసుకొచ్చాను. ఇది one of the craziest segment అన్నమాట. సో కొంటే 10 సంవత్సరాలు ఈజీగా యూజ్ చేస్తాం. సో కాబట్టి జాగ్రత్తగా వీడియోని లాస్ట్ వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. సో మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే మనం ఒక 65,000 మంది సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నాం. సో మనోడు కష్టపడుతున్నాడు, వర్తీ కంటెంట్ ఆఫర్ చేస్తున్నాడు అనుకున్నట్లయితే ప్లీజ్ గైస్ మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఆ మూడు బైక్స్ ఏంటంటే పల్సర్ 150, అలాగే పల్సర్ N150, అలాగే Yamaha FZ. Of course 150ccలో మనకి లిమిటెడ్ మోడల్సే ఉన్నాయి. సో ఉన్న ఈ మూడు కూడా చాలా మంచిగా అంటే మంచిగా పర్ఫామ్ చేస్తాయి. బట్ ఈ మూడిట్లో ఏది తీసుకోవాలనే దాని గురించి నేను ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేయబోతున్నాను. సో రీసెంట్గా నేను ఒక సర్వీస్ కాల్ అయితే తీసుకున్నాను అన్నమాట. దాంట్లో 20,000 రూపాయలు శాలరీ వస్తుందన్నమాట తనకి. తను ఏంటంటే పల్సర్ 150 తీసుకోవాలని అనుకుంటున్నాడు, బట్ డ్యూయల్ డిస్క్ తీసుకుందాం అనుకున్నాడు. Because of తన రిక్వైర్మెంట్స్ అడిగి కనుక్కున్న తర్వాత నాకు చాలా బుర్ర పాడైపోయింది అనమాట. ఎందుకంటే తన రిక్వైర్మెంట్స్ ఎలా ఉన్నాయంటే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ మదర్ని ఎక్కించుకొని తిరగాలి అండ్ అలాగే తొందరలో మ్యారేజ్ కూడా పెట్టుకున్నాడు అనమాట. సో తొందరలో కిడ్స్ కూడా వస్తారని చెప్పాడు. At the same time service cost పెద్దగా అయితే నేను భరించలేనని కూడా చెప్పారు. ఎందుకంటే 20,000 రూపాయలు శాలరీతో దాన్ని మెయింటైన్ చేయాలని కూడా చెప్పారు. సో అయినప్పటికీ కూడా కొంచెం యూత్ మైండెడ్ ఉంది నాకు, పల్సర్ 150 కంటే డ్యూయల్ డిస్క్ బాగుంటుంది కదా, తీసుకోమంటారా లేదని తనైతే కన్ఫ్యూజన్తో అడగడం అయితే జరిగిందనమాట. సో నేను తను క్లియర్గా చెప్పాను, ఆ వెహికల్ డ్యూయల్ డిస్క్ తీసుకోవడం వల్ల చాలా అంటే చాలా ఇబ్బందులు ముందు ముందు రోజుల్లో ఫేస్ చేయాల్సి వస్తుంది. Because of దాని టైర్ బ్యాక్ సైడ్ టైర్ కాడ నుంచి దాంట్లో పోసే ఇంజిన్ ఆయిల్ దగ్గర నుంచి అండ్ దానికి ఉన్నటువంటి డిస్కుల్ని మేనేజ్ చేయడం కావచ్చు, ఎవ్రీథింగ్ కూడా చాలా ఖర్చుతో కూడుకున్న విషయం అనమాట. సర్వీస్ కొంచెం ఎక్కువ అవుతుంది. స్టాండర్డ్ వేరియంట్ తీసుకుంటే తనకి ఎంత సపోర్టివ్, లైఫ్ సపోర్టివ్గా ఉంటుందో తనకి నిన్న తెలియజేయడం అయితే జరిగిందన్నమాట. సో ఇలాంటి డెసిషన్స్ అయితే పొరపాటును కూడా తీసుకోవద్దు. ఎవరైతే ఫ్యామిలీకి స్టిక్ అయిపోయి ఫ్యామిలీ సర్వైవల్ని బేస్ చేసుకుని వెహికల్ తీసుకుందాం అనుకుంటారు చూడండి, వాళ్ళకి పల్సర్ 150 యాప్ట్గా సూట్ అవుతుంది. సో ఎవరైతే వాళ్ళ పేరెంట్స్ని కావచ్చు అండ్ వైఫ్ని కావచ్చు, ఇంక్లూడింగ్ కిడ్స్ని కూడా యాడ్ చేసుకొని ట్రావెల్ చేద్దామని ఒక 150cc vehicle తీసుకుంటారు చూడండి, వాళ్ళకి పల్సర్ 150 యాప్ట్గా సూట్ అవుతుంది అనమాట. సో మైలేజ్ పరంగా కూడా ఇది మీ జేబులను అయితే మాత్రం చిల్లు పడేలాగా చేయదు. One of the best vehicle అయితే అవుతుంది. బ్యాక్ సైడ్ 100 సెక్షన్ టైరే కాకపోతే మంచి రోడ్ గ్రిప్ ఆఫర్ చేస్తుంది. సో కమ్యూట్ చేసే వాళ్ళకి డైలీ ఒక 60 నుంచి 70 కిలోమీటర్లు one of the best vehicle అన్నమాట పల్సర్ 150. హ్యాపీగా ఈ వెహికల్ అయితే మీరు తీసేసుకోవచ్చు అన్నమాట. సో ఈ వెహికల్ మీకు ఈ ఆఫర్లో, ఈ దసరా ఆఫర్లో 1,38,000 రూపాయల నుంచి 1,39,000 రూపాయల ప్రైస్ బ్రాకెట్లో వస్తుంది. సో ఒకసారి టెస్ట్ రైడ్ చేసి వెహికల్ అయితే హ్యాపీగా తీసుకోవచ్చు. మరి పల్సర్ 150 డ్యూయల్ డిస్క్ ఎవరు తీసుకోవాలని అంటే ఎవరైతే ఒక 5 to 6 years వరకు మ్యారేజ్ అనే ఆప్షన్ లేని వాళ్ళు, అంటే మ్యారేజ్ చేసుకోవాలన్నటువంటి ఆలోచన లేని వాళ్ళు, అలాగే పేరెంట్స్ కొంచెం ఏజ్డ్ పేరెంట్స్ కాని వాళ్ళు, సో ఎవరైతే కాలేజ్ లైఫ్ని ఎక్కువగా పర్సనల్ లైఫ్ని ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు చూడండి, వాళ్ళకైతే పల్సర్ 150 ట్విన్ డిస్కో. ఇంకొక విషయం, కనీసం 30,000 రూపాయల పైన ఎవ్రీ మంత్ జీతం వచ్చే వాళ్ళైతే ఈ వెహికల్ని ఈజీగా మెయింటైన్ చేయగలరు అనమాట ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సినారియోస్ని బట్టి. ఎందుకంటే మైలేజ్ తగ్గుతుంది, సో మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది. సో ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని నేనైతే ఈ మాట చెప్తున్నాను. సో కొనొచ్చు ఎవరైతే సింగిల్స్ ఉంటారో వాళ్ళకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట పల్సర్ 150. ఇక నెక్స్ట్ పల్సర్ N150. ఈ మధ్య కొత్తగా వచ్చింది. రీసెంట్ డేస్లో దీనికి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. ఈ వెహికల్ నేను రైడ్ చేసి చూశాను, ఎందుకు ఇంత క్రేజ్ ఉందని చెప్పి. One of the best vehicle అనమాట. చాలా మంచిగా మూవ్ ఆన్ అవుతుంది అనమాట. Back side road grip, 120 section road grip కావచ్చు, మోనోషాక్ సస్పెన్షన్ కావచ్చు, full digital console with Bluetooth connectivity కావచ్చు, అండ్ ప్రొజెక్షన్ LED lamps కావచ్చు, అన్ని అన్ని చాలా బాగా కుదిరాయి అన్నమాట. సో ఈ వెహికల్ కూడా ఎవరైతే పర్సనల్ లైఫ్ని ఫేస్ చేస్తూ ఉండే వాళ్ళు ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. లేదంటే మీ ఒక సింగిల్ పేరెంట్ని తీసుకెళ్ళడానికి కావచ్చు, లేదనుకున్నట్లయితే మీ వైఫ్ని కావచ్చు, గర్ల్ ఫ్రెండ్ని కావచ్చు, వాళ్ళ కోసం అయితే ఈ వెహికల్ చాలా బాగుంటుంది. ఈ సీట్ అనేది మీకు స్టెప్ అప్ వస్తుంది కాబట్టి, అంటే సింగిల్ సీట్ అయినప్పుడు కూడా బ్యాక్ సైడ్ కొంచెం హైట్ ఉంటుంది కాబట్టి కిడ్స్ని యాడ్ చేయాలన్నటువంటి ఆలోచన మీ మైండ్లోంచి తీసేసేయండి. ఎందుకంటే కిడ్స్ని యాడ్ చేస్తే మాత్రం కంపల్సరీ వాళ్ళు డిస్కంఫర్ట్ అయితే ఫీల్ అవుతారన్నమాట. ఇద్దరికైతే చాలా యాప్ట్గా సూట్ అవుతుంది. ఈ వెహికల్ డెడికేటెడ్గా ఎవరి కోసం అంటే ఎవరైతే పర్సనల్ లైఫ్లో డైలీ కమ్యూట్ చేసేవాళ్ళు ఒక 70 to 80 kilometers, and ఎవరైతే కాలేజీ లైఫ్ ఫేస్ చేసేవాళ్ళు, కొన్ని లిమిటెడ్ లాంగ్ రైడ్స్ కోసం చూసే వాళ్ళ కోసం ఒక మంచి స్పోర్టియర్ నేక్డ్ వెహికల్ తీసుకోవాలనుకున్నట్లయితే ఈ వెహికల్ మస్ట్ గా కొనుగోలు చేయొచ్చు. దీంట్లో డ్యూయల్ డిస్క్, సింగిల్ డిస్క్ అని రెండు వేరియంట్స్ అయితే ఉన్నాయి. డ్యూయల్ డిస్క్ వచ్చేసరికి 1,53,000 రూపాయలు అండ్ సింగిల్ డిస్క్ వచ్చేసరికి 1,49,000 రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో మీరైతే కొనుగోలు చేయొచ్చు. కంపేర్ దన్ నార్మల్ డేస్ ఈసారి మీకు ఈ ఫెస్టివల్కి ఒక 4,000 రూపాయలైనా మినిమం తగ్గుతుంది కాబట్టి మంచి చాయిసే. 150 సీసీలో N150ని కంపల్సరీ కన్సిడర్ చేయొచ్చు. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసినా సరే మీరు దీంట్లో ఈజీగా 48 నుంచి 50 కిలోమీటర్ల మైలేజ్ అయితే పొందొచ్చు. కొంచెం డీసెంట్గా రైడ్ చేస్తే 55కి టచ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇది కంప్లీట్గా హైవే మీద రైడ్ చేసే వాళ్ళకైతే వర్తిస్తుంది అనమాట. సో నేను రైడ్ చేసినప్పుడు నా ఫీలింగ్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇక సస్పెన్షన్ వైజ్ బాగుంది, రోడ్ గ్రిప్ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ ముఖ్యంగా, మరీ ముఖ్యంగా రోడ్ మీద అపిరెన్స్ కోరుకునే వాళ్ళకైతే మాత్రం one of the best vehicle అనమాట. ఈ దసరా ఫెస్టివల్కి దీన్ని అయితే కన్సిడర్ చేయొచ్చు. ఇక మూడో వెహికల్ వచ్చేసరికి Yamaha FZ. So version 4 deluxe version. ఇది మాత్రం one of the best choice అన్నమాట. ఎవరైతే అన్ని ఫీచర్స్ని ఎక్స్పీరియన్స్ చేయాలి అండ్ యమహా లాంటి ప్రీమియం బ్రాండ్ని కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి అండ్ రిఫైన్డ్ ఇంజిన్ ఎక్స్పీరియన్స్ చేయాలి అండ్ ఎలా రైడ్ చేసినా ఒక కన్సిస్టెంట్ మైలేజ్ పొందాలనుకునే వాళ్ళకి Yamaha FZ one of the best choice అన్నమాట. సో దీంట్లో బేసిక్, స్టాండర్డ్, డీలక్స్ అని మూడు వేరియంట్స్ అయితే ఉన్నాయి. సో మాక్సిమం కూడా మీ కాడ అమౌంట్ ఉంటే డీలక్స్ వర్షన్ తీసుకోవడానికి ట్రై చేయండి. అన్ని అవైలబుల్గా లభిస్తాయి అన్నమాట ఫీచర్స్ వైజ్. సో ఈ వెహికల్ నేను రైడ్ చేసినప్పుడు అన్ని సెగ్మెంట్స్ని టిక్ చేసింది అనమాట. సో సస్పెన్షన్ సెగ్మెంట్ వచ్చేసరికి అద్భుతంగా ఉంటుంది. ఫ్రంట్లో 41 mm, బ్యాక్ సైడ్ వచ్చేసరికి మోనోషాక్ సస్పెన్షన్, చాలా మంచి play back and suspension feel అయితే అందించాయి అన్నమాట. అండ్ మనకి మంచి టైర్స్ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఫ్రంట్లో వచ్చేసరికి ఆల్మోస్ట్ ఇది 90 section tyre and back side వచ్చేసరికి 140 సెక్షన్ టైర్ రూపంలో మనకి అలాగే డ్యూయల్ డిస్క్ కూడా ఉంది కాబట్టి సింగిల్ ఛానల్ ఏబిఎస్తో కూడా వస్తుంది కాబట్టి ఎవరైతే డైలీ కమ్యూట్ చేసే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు కొంచెం రీఫ్రెష్మెంట్ కోరుకుంటూ కొంచెం స్పోర్టియర్ సెగ్మెంట్లో కొనుక్కోవాలని చూసినట్లయితే ఈ వెహికల్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయొచ్చు అనమాట. అలాగే ఎవరైతే కన్సిస్టెంట్ మైలేజ్ కోరుకుంటుంటారు చూడండి, సో లాంగ్ రైడ్స్కి వెళ్ళే వాళ్ళు అండ్ హైవే మీద ఎక్కువగా కూడా క్రూజ్ చేసే వాళ్ళకి కూడా అఫ్ కోర్స్ ఇది 55 దాకా రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సిటీ కమ్యూటింగ్ అయితే 50 కిలోమీటర్లు ఈజీగా ఆఫర్ చేస్తుంది అనమాట. కాలేజ్ స్టూడెంట్స్ కూడా చాలా బాగుంటుంది. అలాగే సింగిల్ పేరెంట్స్ అంటే ఒక పేరెంట్ని ఎక్కించుకొని తిరగడానికి మీ గర్ల్ ఫ్రెండ్కి మీకైతే ఓకే. కిడ్స్ని మాత్రం దీని మీద కూడా యాడ్ చేయడానికి లేదు, because of seat అయితే లిమిటెడ్ యాక్సెస్ ఉంటుందన్నమాట. సో రీసెంట్ డేస్లో నేను ఈ వెహికల్ రైడ్ చేసినప్పుడు అయితే మాత్రం చాలా మంచి ఫీల్ అయితే పొందాను. And refined engine, more over engine performance అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుందన్నమాట. సో మీరు సర్వీస్ అటు ఇటు చేసినా కానీ మిమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టదు. సో ఇక ఈ వెహికల్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి మీకు 1,66,000 రూపాయలు మీకైతే ఆన్ రోడ్ ప్రైస్ ప్రజెంట్ అయితే మార్కెట్లో ఉంది. సో దగ్గరలో ఉన్నటువంటి డీలర్షిప్ ఏరియాని మాత్రం మీరు విజిట్ చేయండి, మాక్సిమం కూడా మీకు బెటర్ ప్రైస్కి అయితే లభిస్తుంది. ఇది డీలక్స్ వెర్షన్. సో ఇక రిమైనింగ్ రెండు వేరియంట్స్ కూడా తక్కువకే మీకు ఆఫర్ చేస్తారు. నేను హై ఎండ్ వేరియంట్ యొక్క ప్రైస్ అయితే చెప్పాను అన్నమాట. సో ఇది ఈ మూడు వెహికల్స్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్. నేను క్లియర్గా మూడు వెహికల్స్ని కూడా రీసెంట్ డేస్లోనే రైడ్ చేశాను, అన్ని విధాలా రైడ్ చేసి చూశాను. అండ్ నాకు తెలిసినటువంటి మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా వెహికల్స్ సర్వైవ్ అవుతున్నాయి, వాళ్ళని కనుక్కొని పూర్తి అవగాహనతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో మీ రిక్వైర్మెంట్ని బట్టి, మీరు లైఫ్ లీడ్ చేసే విధానాన్ని బట్టి 150 సీసీలో ఈ వెహికల్స్ని అయితే మాత్రం చూస్ చేసుకోండి. ఇక మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా let me no, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మాక్సిమం రిప్లై ఇస్తాను. కాదన్న డైరెక్ట్గా మీతో మాట్లాడాలి, నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది ఈ వెహికల్ తీసుకోవటాలని మీరు అనుకున్నట్లయితే నా పర్సనల్ నెంబర్ నేను స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఇది సర్వీస్ కాస్ట్ అనమాట, 99 రూపీస్ అయితే మాత్రం సర్వీస్ కాస్ట్ అయితే అవుతుంది, గమనించగలరు. మీరు వెహికల్ కొనేంత వరకు మీకుండే అన్ని డౌట్స్ అండ్ వేరే వెహికల్స్తో కంపారిజన్ అయినా పర్లేదు, మీ డౌట్స్ అన్ని క్లియర్ అయ్యేంత సేపు నాతో డైరెక్ట్గా మీరు మాట్లాడొచ్చు. సో మీరు ఫుల్ సాటిస్ఫై అయిన తర్వాత మాత్రమే కాల్ కట్ అవడం అయితే జరుగుతుంది అనమాట. ఇంకేదైనా డౌట్స్ ఉంటే మీరు వాట్సాప్లో కనెక్ట్ అయి ఉండొచ్చు నాతోటి. సో ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నేను కష్టపడుతున్నాను, వర్తి కంటెంట్ ఆఫర్ చేస్తున్నాను, కంటెంట్లో మ్యాటర్ ఉందనుకుంటే ప్లీజ్ గైస్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.